ఇంకెన్నాళ్ళీ కష్టాలు? అభివృద్ధి అంటే పట్టణాలు నగరాలేనా? మారుమూల పల్లెలు, గూడాలు, తండాలు అభివృద్ధికి నోచుకోవా? రోడ్డు మార్గం అందని కలైనా? అనారోగ్యం పాలైతే డోలియే మార్గమా? అక్కడి జనం కష్టాలు చూస్తుంటే ఇంతేనా అనిపిస్తోంది. ఏజెన్సీలో గర్భిణీల కష్టాలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఆసుపత్రికి వెళ్లేందుకు కనీస సదుపాయాలు లేక డోలీలనే నమ్ముకోవాల్సి వస్తుంది. తాజాగా అల్లూరి జిల్లాలో మరో ఘటన వెలుగులోకి వచ్చింది. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం బొడ్లమామిడిలో నిండు గర్భిణికి డోలీ కష్టాలు ఎదురయ్యాయి. రోడ్డు సదుపాయం సరిగ్గా లేక, అంబులెన్స్ రాలేక సన్యాసమ్మ అనే గర్భిణి నరకయాతన అనుభవించింది. దాదాపు రెండు కిలోమీటర్లు డోలీ మోత మోయాల్సి వచ్చింది. పక్కా రోడ్డు నిర్మించాలని విన్నవిస్తున్న స్థానిక గిరిజనులు. డుంబ్రిగూడ మండలం కొల్లాపూట్ పంచాయతీకి చెందిన బొడ్ల మామిడి గ్రామస్తురాలు సన్యాసమ్మకు డెలివరీ సమయం కావడంతో పురిటి నొప్పులు మొదలయ్యాయి. వెంటనే వన్ నాట్ ఎయిట్కు గ్రామస్తులు ఫోన్ చేశారు. అయితే గ్రామం వరకు రోడ్డు సరిగ్గా లేక అంబులెన్స్ రాలేదని డ్రైవర్ చెప్పాడు. దీంతో ఇక చేసేది లేక సన్యాసమ్మకు డోలీ కట్టారు. రెండు కిలోమీటర్లు డోలీ మూత మోసుకెళ్లి గ్రామస్తులు అంబులెన్స్లో ఎక్కించారు.